అందరికీ నమస్కారం. మరో నలభై ఎనిమిది గంటల్లో మీనారాశి వారికి ప్రమాదం పొంచి ఉంది, జాగ్రత్త. వీరి జీవితంలో జరగబోయేది ఇదే. మరి మరో నలభై ఎనిమిది గంటలు మీనారాశి వారికి పొంచి ఉన్న ప్రమాదం ఏంటి? వారికి ఏం జరగబోతుంది? గత కొంతకాలంగా మీనారాశి వారు అనుభవిస్తున్నటువంటి దరిద్రం, ఇంకా అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, కుటుంబపరమైనటువంటి అనేక రకాల ఇబ్బందులన్నింటి నుంచి మరో నలభై ఎనిమిది గంటల్లో మీరు బయటపడబోతున్నారు. ఏ విధంగా ఈ మీనారాశి వారికి ఈ యొక్క ప్రమాదం అనేది పొంచి ఉంది? వీరికి వీరి జీవితంలో ఒక స్త్రీ కారణంగా మార్పు రావడం జరగబోతుంది. మీనారాశి వారికి కొన్ని నక్షత్రాల వారికి గత కొంతకాలంగా భార్యాభర్తల మధ్య తగువులు, గొడవలు అనేవి జరుగుతూ వస్తున్నాయి. ఈ తగువుల వల్ల, గొడవల వల్ల మానసిక ప్రశాంతత కోల్పోతున్నారు. అయితే ఈ యొక్క ప్రశాంతత కోల్పోయినటువంటి మీనారాశి వారికి ఇప్పుడు ఈ భార్యాభర్తల మధ్య ఉన్న గొడవలు ఎప్పుడైతే అంటే హోమ్కి సంబంధించిన, ఇంటికి సంబంధించినటువంటి గొడవలు లేకుండా ప్రశాంతమైన వాతావరణం అనేది ఏర్పడబోతుందో, వీరి మధ్య ఉన్నటువంటి అనవసరమైన తగాదాలు, వీరి మధ్య ఉన్నటువంటి అవగాహన రాహిత్యంతో కూడిన చిన్న చిన్న గొడవలు, పెద్దవాళ్ళు ఎంతలా సర్ది చెప్పినా వీరిద్దరిని కలపాలని చూసినా జరగనటువంటి పని ఇప్పుడు పూర్తిగా వీరిద్దరి మధ్య ఒక అవగాహనకు రావడం, ఇద్దరు మాట్లాడుకోవడం లాంటివి చేసి చక్కగా వీరి యొక్క లైఫ్ని వీరు టర్న్ చేసుకోబోతున్నారు. పూర్తిగా సమస్యలు సమసిపోవడంతో ఇద్దరూ కలిసిపోవడం, పుట్టింటికి వెళ్ళిపోయిన భార్యలు ఎవరైనా ఉంటే వారు తిరిగి రావడం వల్ల ఈ మీనారాశి వారికి మానసికమైనటువంటి ప్రశాంతత అనేది లభించబోతుంది. పుట్టింటికి వెళ్ళిపోయిన భార్యలు ఎవరైనా ఉంటే వారు తిరిగి రావడం వల్ల ఈ మీనారాశి వారికి మానసికమైనటువంటి ప్రశాంతత అనేది లభించబోతుంది. ప్రేమికుల్లో కూడా కొన్ని సమస్యల వల్ల, ఇబ్బందుల వల్ల, గొడవల వల్ల ఇద్దరు విడిపోవడం లాంటిది జరుగుతూ వచ్చింది. అవి కూడా పూర్తిగా సమసిపోతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ విధంగా వాళ్ళు చాలా సంతోషమైనటువంటి జీవితాన్ని గడపడంతో వీరికి మానసిక ప్రశాంతత వస్తుంది. ఎప్పుడైనా ఆటోమేటిక్గా జరిగేది ఒకటే, మానసికంగా మనిషి సంతోషంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా వారి జీవితంలో అనేక విజయాలు సాధిస్తారు. ఇప్పుడు మీనారాశి వారి జీవితంలో కూడా అదే జరగబోతోంది. మానసిక ప్రశాంతత అనేది వీరికి రావడం వల్ల వీరు చక్కగా సంతోషంగా ఉండబోతున్నారు. వీరి యొక్క జీవితంలో ఈ బాధ ఉంది అనేటటువంటిది ఇది లేకుండా హ్యాపీగా గడపబోతున్నారని చెప్పుకోవచ్చు. వీరు ఏదైతే చేస్తున్నారో చేసే ప్రతి పనిలో కూడా వీరికి విజయం అనేది రాబోతుంది. ఎలా అంటే మానసిక ప్రశాంతత ద్వారా అనారోగ్య సమస్యల నుంచి బయటపడబోతున్నారు. అదేవిధంగా వీరి యొక్క వ్యాపార అభివృద్ధి కోసం ఆర్థికంగా వీరు చాలా అప్పుల్లో కూరుకుపోయారు. ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి కూడా వీరికి ఊహించని విధంగా రాబోతుంది. ల్యాండ్ సేల్ అవ్వక చాలా కాలంగా బాధపడుతున్నారు. ఈ ల్యాండ్ సేల్ చేసే విషయంలో మీరు ఒక వ్యక్తి సహాయం చేయబోతున్నారు. ఆ సహాయం చేయబోతున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారు చాలా చక్కగా వీరికి ఒక రకంగా చెప్పాలి అంటే సహకరించబోతున్నారని చెప్పుకోవచ్చు. ఈ సహకారం ద్వారా మీరు ఈ ల్యాండ్ సేల్ అనేది చేయడం వల్ల మీరు చాలా చక్కగా సంతోషంగా వీరి యొక్క జీవితాన్ని ముందుకు తీసుకెళ్తారు. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్ సేల్ చేయడంతో పాటుగా వీరు లైఫ్లో వచ్చేటటువంటి అమౌంట్ తోటి జీవితాన్ని ముందుకు తీసుకెళ్లేటటువంటి ప్రణాళికలు వేసుకోబోతున్నారు. కుటుంబ పరంగా అందరూ కూడా వాళ్ళు చెప్పింది చెప్పినట్టుగా చేసుకుంటూ ఉంటారు. గత కొంతకాలంగా వీరికి మర్యాద తగ్గుతున్నా వీరి మాట మీద గౌరవం దక్కుతుంది. ఈ సమయంలో ఈ పరిస్థితులన్నింటినీ మళ్ళీ తిరిగి చక్కబడబోతున్నాయి. వీరికి ఆర్థికంగా బలం రావడంతో పాటుగా ఇంట్లో కూడా గౌరవ మర్యాదలు పెరగబోతున్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే కుటుంబ పరమైన జీవితంలో వీరు ఎదుర్కొన్న ఎదురుదెబ్బ వీరి యొక్క లైఫ్ని ఒక రకంగా చాలా మటుకు మార్చేస్తుంది, చాలా ఇబ్బందులకు గురి చేస్తుంది. ఒక రకంగా వీళ్ళు ఆలోచించలేని స్థితికి వెళ్ళిపోతారు. అలాంటి యొక్క తులరాశి వారికి ఇప్పుడు మాత్రం చాలా బాగుంటుంది. వీరి యొక్క జీవిత భాగస్వామి మళ్ళీ తిరిగి వీరి జీవితంలోకి రావడం ద్వారా వీరి యొక్క లైఫ్లో చాలా చక్కగా ముందుకు వెళ్ళబోతున్నారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు వీరి జీవితంలో నుంచి పూర్తిగా తొలగిపోబోతున్నాయి. అలాంటి ఈ యొక్క మీనారాశి వారికి ఇప్పుడు మాత్రం చాలా బాగుంటుంది. వీరి యొక్క జీవిత భాగస్వామి మళ్ళీ తిరిగి వీరి జీవితంలోకి రావడం ద్వారా వీరి యొక్క లైఫ్ చాలా చక్కగా ముందుకు వెళ్ళబోతుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు వీరి జీవితంలో నుంచి పూర్తిగా తొలగిపోబోతున్నాయి. వీరు అంటే మీనారాశి వారు ఎవరైతే జాబ్ చేస్తున్నారో ఒక్క నలభై ఎనిమిది గంటల తరువాత అంటే ఒక రెండు రోజుల్లో ఒక మంచి శుభవార్తను మీరు వినబోతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ప్రమోషన్స్తో కూడిన ట్రాన్స్ఫర్స్, కొంతమంది ప్రమోషన్స్ కావాలని కానీ ట్రాన్స్ఫర్స్ వద్దు అనుకున్న వారు ఎవరైతే ఉన్నారో అలాంటి వారికి కూడా మంచి శుభవార్త వినబోతున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ ప్రమోషన్ మాత్రమే వీరికి ఇవ్వడానికి వీరి యొక్క పై అధికారులు వారికి సంబంధించినటువంటి పనులన్నీ కూడా పూర్తి చేయడంతో వీరికి ప్రమోషన్ రావడం జరగబోతుంది. ఈ ప్రమోషన్ ద్వారా వీరు చాలా చక్కగా సంతోషంగా ఉండబోతున్నారు. వీరి యొక్క ఆర్థిక స్థితి అనేది మెరుగుపడబోతోంది. వీరి జీవితంలో చేయాలి అనుకున్న ప్రతి దాన్ని రాబోయే రోజుల్లో వీరు అచీవ్ చేయబోతున్నారు. చాలా సంతోషకరమైన జీవితాన్ని వీరు గడపబోతున్నారు. ఒక రకంగా చెప్పాలి అంటే వీరితోటి ముడిపడి ఉన్నటువంటి ప్రతి బంధాన్ని కూడా తిరిగి తెచ్చుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా విదేశాలు వెళ్ళి చదువుకోవాలని మీనారాశి విద్యార్థులకైతే చాలా బాగుండబోతోంది. అయితే ఒక ప్రమాదం పొంచి ఉంది, జాగ్రత్త అన్నాం కదా. ఈ యొక్క విదేశాలకు వెళ్ళేటటువంటి ఆలోచన చేసేవారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణం చేసే ముందు మంచి రోజులనేవి జాగ్రత్తగా చూసుకొని మీరు టికెట్స్ బుక్ చేసుకోవడం మంచిది. ఈ విధంగా మీరు జాగ్రత్త పడడం వల్ల చాలా చక్కగా మీ యొక్క జీవితం బాగుంటుందని చెప్పవచ్చు. అదేవిధంగా మరొక విషయానికి వచ్చినట్లయితే గనక ఈ యొక్క మీనారాశి వారు ఎవరైతే ఉన్నారో వారు ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు అన్నింటినీ అధిగమించబోతున్నారు. కాబట్టి వ్యాపార పరంగా బాగుంటుందని కూడా చెప్పుకున్నాం కదా. బిడ్డల జీవితాలు ఎవరైతే మీనారాశి వారి పిల్లలు చదువుల్లో ఉన్నారో వారు చాలా బాగా చదువులో రాణిస్తారు. బిడ్డల ద్వారా ఈ మీనారాశి వారు సంతోషాన్ని పొందబోతున్నారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా వీరు వాళ్ళ లైఫ్ని చాలా చక్కగా టర్న్ చేసుకుంటారు. ఒక రకంగా చెప్పాలి అంటే ఈ మీనారాశి వారు ఎవరైతే ఉన్నారో వారు వారి యొక్క బిడ్డల జీవితాన్ని అవసరతను తెలుసుకొని వారి యొక్క జీవితాన్ని చక్కబరుస్తారు. కాబట్టి ముందుకు తీసుకెళ్లడానికి కావలసిన ప్రణాళికను వేసుకుంటారు. ప్రణాళిక విధంగా వారి లైఫ్ని మీనారాశి వారు చక్కదిద్దుతారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా బిడ్డల యొక్క జీవితాలతో పాటుగా ఈ మీనారాశి వారు తమ కెరీర్ విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోబోతున్నారు. ప్రస్తుతం వారు చేస్తున్నటువంటి సంస్థ నుంచి మరో సంస్థకి మారేటటువంటి ఆలోచనలు చేస్తారు. మంచి ఇంక్రిమెంట్స్ ఇంకా శాలరీ హైక్ తోటి ఆ సంస్థలోకి వీరు అడుగుపెట్టడం జరుగుతుంది. అలా వెళ్ళడం ద్వారా వీరు ఆర్థికపరమైన పరిపూర్ణత పొందడంతో పాటుగా పేరు ప్రఖ్యాతలు కూడా గడించబోతున్నారని చెప్పుకోవచ్చు. మరి రాబోయే నలభై ఎనిమిది గంటల్లో మీనారాశి వారికి ఏ విధమైన మార్పు రాబోతుందో చూసాం కదా. అయితే ప్రమాదం పొంచి ఉంది అని చెప్పుకున్నాం కదా. ఆ ప్రమాదం విషయం కూడా మనం జాగ్రత్తగా ఉండాల్సిన విషయాన్ని చెప్పుకున్నాం. సో ఈ ప్రమాదాన్ని అధిగమించడం కోసం మీరు చేయవలసింది ఏంటంటే పేద విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారికి చదువుకోవడానికి అవసరమైనటువంటి బుక్ సెట్స్ కానీ పెన్నులు పుస్తకాలు కానీ ఇవ్వండి. ఇలా చేయడం ద్వారా విద్యార్థులకు రావాల్సినటువంటి ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో అవి దూరంగా సమసిపోతాయి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. శుభమస్తు.